Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో భీమవరం నుంచి బయలుదేరాము నన్ను మీకు షేర్ చేశాం కదండి. సో ఇవాళ నుంచి అయితే హైదరాబాద్ వ్లాగ్ స్టార్ట్ అయిపోతాయి. ఆఫ్ కోర్స్ ఊరు నుంచి రావడం ఎవరికి హ్యాపీగా ఉంటుంది చెప్పండి, ఎవరికి రావాలని అనిపించదు. బట్ స్టిల్ రాక తప్పదు కాబట్టి ఇంకా హ్యాపీ హ్యాపీగానే వచ్చేసాంలేండి, నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ అలాగా. యాక్చువల్లీ లగేజ్తోనే నేను ఇబ్బంది పడతానేమోనని అమ్మ నాన్న కొంచెం కంగారు పడ్డారనమాట. ఎందుకంటే బాక్స్ అది కొంచెం హెవీగా ఉంది, మ్యాంగో బాక్సెస్ అవి. కాకపోతే ఏం ప్రాబ్లం కాలేదు, ఇక్కడ నాన్నకి ఇచ్చారు కాబట్టి ఈజీగా అంత లగేజ్ సెట్ చేసుకున్నాము. హైదరాబాద్ వచ్చిన తర్వాత మా వారు వచ్చారన్నమాట స్టేషన్కి. సో అందుకని అక్కడ కూడా ఏం ఇబ్బంది కాలేదు. అండ్ ట్రైన్ కూడా పర్వాలేదు, మరీ ఎక్కువ డిలే కాలేదు, కానీ కొంచెం డిలేతో వచ్చేసింది. అండ్ మా వారు ప్లాట్ఫామ్ పైకి వచ్చి ఉన్నారనమాట. సో అందుకని లగేజ్ దించుకోవడానికి కానీ అదంతా ఏమీ ఇబ్బంది కాలేదు. ఇన్ కేస్ ఏమైనా ప్రాబ్లం అయితే పాటర్ని పెట్టుకుందాం అనుకున్నాం, కానీ అది ఈజీగానే వచ్చేసింది. అండ్ that last stop కదా, సో కంగారు లేకుండా ఆరాంగా నిదానంగా దిగొచ్చు కాబట్టి ఈజీగానే వచ్చేసాము. స్టార్ట్ అయిపోయాం. పార్కింగ్ వచ్చి ఏం ప్రాబ్లం ఏం కాలేదు, ఈయన వచ్చారు కదా, సో ప్రాబ్లం ఏం కాదు లగేజ్తో కానీ దేంతోనైనా. బట్ ట్రైన్ కొంచెం డిలే అయింది, అంటే స్లైట్లీ డిలేలే. ఆల్మోస్ట్ ఇక్కడే మాకు ఎయిట్ టెన్ అవుతుంది ఇప్పుడు. ఇంటికి వెళ్ళడానికి ఒక ట్వంటీ మినిట్స్ అంటే ఎయిట్ థర్టీ అలా అవుతుంది అన్నమాట. ఇంకా మేము రాగానే నా భాష మారిపోయిందని ప్రతిసారి ఏడిపిస్తూ ఉంటారన్నమాట. అంటే ఊరు వెళ్తే అక్కడ స్లాంగ్తో ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం, ఇక్కడికి వస్తే తెలంగాణ స్లాంగ్. అంటే నేను కొంచెం ఎక్కువ అడాప్ట్, త్వరగా అడాప్ట్ చేసుకుంటాను అనమాట. ఎక్కడ నాతో ఎవరు ఎలా మాట్లాడితే నేను అలా మాట్లాడేస్తూ ఉంటాను. సో ఆబ్వియస్లీ ఊరు వెళ్తే ఇంకా ఎక్కువ గారాలు పోవడానికి ఇంకా ఎక్కువ మాట్లాడేస్తూ ఉంటాను అనమాట. మా వారు అదే ఏడిపిస్తున్నారు, నేనేమో ఆయనకు తెలియకుండా రికార్డ్ చేస్తున్నాను అనమాట.
అపార్ట్మెంట్
తెలుసా, ఊరికి వెళ్ళగానే యాస మారిపోతుంది తెలుసా?
ఏంటి నాదా మరి? ఏం కాదమ్మా.
మెసేజ్ పెడుతుంది, వస్తుందా వస్తుందా?
ఏమన్నానండి నేను? ఏమన్నా ఏ నువ్వు యాస ఏం మారిపోయింది అది చూడు, ఎంత శాన మారిపోయిందంటే శాన.
ఏంటి అనేది ఓ చాలా మారిపోయింది.
ఇటు ఇటు కదా
ఇట్లా మొన్న ఇట్లా పోయినా నువ్వేస్తుందా మేము అనవసరంగా ఇరక్కపోతా అని చూస్తున్నా.
అన్న అంటలేదురా డాడీ, ఆయన మాట్లాడుతున్నారు అంటున్నారు.
నేను మాట్లాడుతున్నా.
మాట్లాడుతున్నావు కదా మరి, అదే మా భాష అంటే మినిమం ఉంటుంది మరి అలా.
మాట్లాడుతున్నావు.
ఏం చేశారు రాడా
ఆడ
ఆడ కాదు అక్కడ.
అక్కడ?
అక్కడ
ఏం చేశారు అక్కడ?
రెండు కలిపి మాట్లాడేస్తున్నారు మీరు. సరిగ్గా ఒక్క ఒక్క స్లాంగ్ పట్టుకోండి. ఇప్పుడు అడగండి
అట్టుంది మీతోటి మరి.
మరి అంతే తగ్గేదలా.
తగ్గేదేలే, మీది కాదు పుష్ప
పుష్ప
రాయలసీమ.
అలా ఇంకా సరదా సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక ఇంకా ఫ్రెష్ అయ్యాక సాకేత్ని కుక్క కరిచిందని చెప్పాను కదండి, ఇదిగోండి ఇప్పుడు ఇలా ఉంది. యాక్చువల్గా కరిచినప్పుడు ఓన్లీ ఒక చోట మాత్రమే ఘాటు కనిపించింది, కానీ మొత్తం అక్కడంతా కమిలిపోయింది అనమాట ఇలాగా. అంటే మేబీ అక్కడ ఏమన్నా గట్టిగా ప్రెషర్ పడడం లాంటిది ఏమన్నా అయిందో ఏమో తెలియదు, కానీ మొత్తం ఇట్లా కమిలినట్టుగా అయిందనమాట. ఇంకా మా వారు మామయ్య గారు అందరూ కూడా చూశారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అది ఇదని చెప్పారు. అందరూ కొంతమంది కమెంట్ చేసి కూడా అడిగారు, ఏమన్నారు మామయ్య గారు, ఏమన్నారు మీ వారు, ఏమన్నారు ఫోన్లో చెప్పినప్పుడు, తిట్టారా అని చెప్పి. తిట్టలేదండి, కాకపోతే జాగ్రత్తగా ఉండమని చెప్పారనమాట. ఇంకా అంటే ఎవరు ఏం చేయలేం కదా, అది మనం జస్ట్ రోడ్ మీద వెళ్తుంటే వచ్చి అటాక్ చేసింది. సో బా పిల్లలకే చెప్పారన్నమాట, మనం మనం కాన్షియస్గా ఉండాలి, కేర్ఫుల్గా ఉండాలి, ఏదైనా అటాక్ చేస్తే మనల్ని మనం డిఫెండ్ చేసుకోవాలి ఇలానని పిల్లలకే చెప్పారు. సో ఏమీ అనలేదు, కాకపోతే ఫోన్లో చెప్పినప్పుడు బాగా కంగారు పడ్డారన్నమాట. కానీ వెంటనే వీడియో కాల్లో చూసి ఓకే మరీ పెద్దగా కరవలేదు, పర్వాలేదు అని అనుకున్నారు. కానీ కొంచెం చుట్టూ అంతా కమిలిపోయేసరికి అప్పుడు మనకు ముందేం తెలియదు కదా, తర్వాత తెలుస్తుంది దాని ఇంటెన్సిటీ ఏంటి అన్నది. సో అక్కడంతా మజిల్ పైన ప్రెషర్ పడ్డదేమో అని అనిపించింది మాకు. మరి ఎగ్జాక్ట్గా ఏమైందో నాకు కూడా తెలియదు. మొత్తం అయితే అక్కడ కొంచెం లైట్గా ఇంకా కమిలి ఉంది, అది కూడా ఇన్ని రోజులకి ఇప్పటికి ఇలా ఉందన్నమాట సిచ్యువేషన్ వాడి కాలుది. ఇంక ఇక్కడ వాడిని తీసుకొని హాస్పిటల్కి వెళ్తున్నాము. అంటే నెక్స్ట్ డోసేజ్ ఇంజెక్షన్ వేయించడానికి వెళ్తున్నాం అనమాట. మనకి ఫోర్ డోసులు లాగా వేయించాలని డేట్స్ రాసి ఇచ్చారు కదా, సో అక్కడికి వెళ్తున్నాము. గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్దాము అని అన్నారు. మాకు ఇక్కడ దగ్గరలోనే మల్లాపూర్లో ఉందన్నమాట, మా పిహెచ్సి ఉంది. మావయ్యని అప్పుడు ఒకసారి నేను వ్యాక్సినేషన్ కూడా అక్కడికే తీసుకెళ్ళా. సరే ఫస్ట్ అక్కడ ట్రై చేద్దాము అని అనుకున్నాం అనమాట. సో అందుకని అక్కడికే తీసుకెళ్తున్నాము. అండ్ నేను ఇలాగ కుక్క కరిచింది అన్న వీడియో పోస్ట్ చేసినప్పుడు ఎవరో కమెంట్ చేశారండి, అది కుక్క కరవలేదు ఏం కరవలేదు, మీరే వాడికి ఏదో చెట్టు కొమ్మ గీరుకుంటే మీరే వీడియో కోసం అలా చెప్తున్నారు అని చెప్పి. నాకు ఎంత నవ్వొచ్చిందోనండి ఆ కమెంట్ చదువుకుని అయితే. అంటే భలే సర్ప్రైజింగ్గా అనిపించింది అనమాట. అంటే ఎలా అయినా ఆలోచించచ్చా అని చెప్పి. నాకు తెలిసి ఏ తల్లి కూడా వాళ్ళ పిల్లలకి ఏమీ కాకుండా ఇలా అయ్యింది అని చచ్చినా చెప్పదండి. నేననే కాదు ఏ తల్లి అయినా అలాగే ఉంటుంది నేను అనుకుంటున్నాను. నేను ఈ విషయంలో అబద్ధాలు చెప్పాల్సిన అవసరం అసలా లేదు. అది కుక్క కరిచింది, లేకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళి ఇంజక్షన్లు చేయించి ఇవన్నీ ఎందుకు చేస్తానో నాకు అంటే ఏమో అనాలని అన్నారో మరి ఏంటో నాకు తెలియదు, కానీ నేను సంజయ్షి కూడా చెప్పట్లేదు, బట్ నాకు నవ్వొచ్చింది ఆ కమెంట్ చదువుకొని అంతే చెప్తున్నా అనమాట. సో ఇదిగోండి ఇక్కడైతే పిహెచ్సికి వచ్చేసాము. ఇది మల్లాపూర్లో అనమాట. చాలామంది చాలా ఏరియాస్లో ఇక్కడ చేస్తారు అక్కడ చేస్తారని చాలా సజెషన్స్ ఇచ్చారు. సో ఇక్కడైతే ఉంది, మేము జస్ట్ రాగానే ఇదిగోండి ఫస్ట్ డే చేస్తారు, థర్డ్ డే చేస్తారు, సెవెంత్ డే చేస్తారు, తర్వాత ట్వంటీ ఎయిత్ డేను మళ్ళీ చేస్తారన్నమాట. ఇలా ఫోర్ డోసేజ్లు ఇవ్వాలి. ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో అయినా సరే ఈ వ్యాక్సినేషన్ ఉంటుంది. అండ్ అది కూడా ఫ్రీగానే ఉంటుంది, మనం ఏమీ పే చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. కరిస్తేనే కాదు, స్కిన్ కట్ అయ్యి మనకి బ్లడ్తో కాంటాక్ట్ అయ్యింది అని అంటే వైరస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఎందుకైనా మంచిదని ఇంజెక్షన్స్ చేయించుకోవడం బెటర్ అనమాట. సో చేయించాము. ఇక్కడ వాళ్ళకి ఏంటంటే రెండు చేతులకి చేశారు, ఒకటే డోసు, కాకపోతే ఒకటే చేతికి వేస్తే నొప్పి వస్తుంది అని రెండు చేతులకి చేశారు.
I'm folding my hand.
My Saketh is a brave boy, ధైర్యంగా చేయించుకున్నాడు, ఏం లేదు కదా. ఏ చూడు కదా. వెంటనే చేస్తారు, చాలా మంచిగా చేశారు పాపం, నిదానంగా చేశారు ఆవిడ నొప్పి రాకుండా. Thank you చెప్పి వచ్చాము కదా చాకి బాబా. ఇక్కడనే కాదండి, మనం ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే డాగ్ బైట్కి అక్కడ మనకి ఇంజెక్షన్స్ ఉంటాయన్నమాట. మంచిగానే చేశారు ఇక్కడైతే. అసలు టైం కూడా ఎక్కువ ఏం పట్టలేదు. నేనే అనుకున్నా హైదరాబాద్ వెళ్తే ఏం ఇబ్బంది అవుద్దో ఏమో అని అనుకున్నాను, జనాలు ఉంటారు లేకపోతే ఎక్కడ ఏంటి అని కొంచెం టెన్షన్ పడ్డాను ఊళ్ళో ఉన్నప్పుడు. బట్ ఏమీ లేదు, డైరెక్ట్గా కౌంటర్ దగ్గరికి వెళ్ళాం, ఇలా కుక్క కరిచింది అన్నాం, వాళ్ళు ఒక రిసిప్ట్ ఇచ్చి ఒక రూమ్లోకి పంపించారు, అక్కడ నర్సు ఇంజెక్షన్ చేసేసారు, అంతే. చాలా సింపుల్గా అయిపోయింది. ఇంకా వెంటనే ఇంటికి వచ్చేసాము. కట్ చేస్తే ఈవినింగ్ ఇక్కడ చూస్తున్నారు కదా, సన్సెట్ అవుతుందన్నమాట. ఈ టైంలో నేను జిమ్లో ఉన్నాను, అంటే వర్కౌట్ చేయడానికని వెళ్ళా అనమాట. అంటే ఇన్ని రోజులు హాలిడేస్ అని చెప్పి అమ్మ వాళ్ళ ఇంట్లో ఇష్టం వచ్చినట్టు మంచి విచ్చలవిడిగా డైలీ ఫుల్ ఏదంటే అది తినడం, స్వీట్లు, డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్లు, అవి ఇవి బా బిర్యానీలు, అలాగా అమ్మ తినిపిస్తే తినడం, that mangoes mangoes అయితే ఇంకా చెప్పక్కర్లేదు కదండి, పిచ్చి పట్టినట్లుగా తింటున్నా అనమాట నేను. సో ఇంకా సరే ఇంకా ఫస్ట్ డే నుంచి అన్నా స్టార్ట్ చేద్దాం, అట్లీస్ట్ వార్మప్ అన్నా చేసి వద్దాం కొద్దిసేపు అని. ఎందుకంటే గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే విగ్రస్గా స్టార్ట్ చేయకూడదు కదా, జస్ట్ బాడీని మళ్ళీ ఆ స్లో పేస్లోనే తీసుకెళ్ళాలి. సో అందుకని జస్ట్ వెళ్ళి కొద్దిసేపు వార్మప్ లాగా అంతా చేసేసి వచ్చా అనమాట. ఇంకా రాగానే ఏముంటుందండి, మన డ్యూటీ మనం ఎక్కాలి కదా. సో డిన్నర్ ప్రిపేర్ చేసేస్తున్నాను. సో డిన్నర్ ప్రిపరేషన్ అనగానే అంటే మనం ఆలోచిస్తాం కదా ఏం కూరలు వండాలి ఏంటి ఇవన్నీ. ఇన్ని రోజులు అసలు ఏమీ ఆలోచించలేదు, అమ్మ వండితే తినడమే కదా. రాగానే ఇక్కడ వంట చేస్తున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా నేను ఆయిల్ వేస్తున్నాను అనమాట. దీనికి కూడా నాలుగు చుక్కలే వేస్తానని అనుకోకండి, కూరకు కొంచెం బాగానే వేస్తాను. అంటే ఓన్లీ దోశకైతేనే నాలుగు చుక్కలు వేస్తాను అనమాట, కూరకైతే ఒక టూ స్పూన్స్ దాకా వేస్తాను. స్పూన్ అంటే జస్ట్ ఇట్లా టీ స్పూన్ అనమాట. ఆయిల్స్ ఎంత తక్కువ తీసుకుంటే అంత బెటర్ అండి. పైగా ఇప్పుడు దాకా నేను ఫుల్ మా మా ఇంట్లో బాగా ఆయిల్స్ లేదు ఏం లేదు, అసలు అక్కడికి ఏమి ఆలోచించాం అంతే. ఇంకా నేననే కాదు, మేబీ అందరూ అలాగే ఉంటారేమో, అసలు ఏమీ ఆలోచించాం, అమ్మ తినిపిస్తుంటే తినడం, నాన్న తెచ్చి పెడుతుంటే తినడం, ఇలా అయిపోయింది. సో ఇక్కడ నైట్ డిన్నర్లోకి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అంటే మధ్యాహ్నం జస్ట్ ఏదో తినేసాం కానీ నేను వంట చేయలేదన్నమాట. వచ్చి హాయిగా పడుకున్నాం మధ్యాహ్నం అంతా. అంటే డా సాకేత్ని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి ఇంజెక్షన్స్ చేయించుకుని వచ్చిన తర్వాత ట్రైన్లో అంత బాగా నిద్ర పట్టదు కదా, సో అందుకని పడుకున్నాను అనమాట మధ్యాహ్నము. మా వారే ఏదో బయట నుంచి తెచ్చేసారు, అది తినేసాము. ఇంకా నైట్ అయితే ఇక్కడ చపాతీస్ చేసి దానిలోకి ఎగ్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఏ కర్రీ చేయాలి అని ఆలోచించిన ప్రతిసారి నాకు తట్టేదంటే ఇలా ఇలా ఒక్క పూటకి ఎస్పెషల్లీ చపాతీలోకి చేయాలి అంటే ఎగ్ కర్రీ చేసేస్తా. అది చాలా సింపుల్ అండ్ చాలా ఈజీగా అయిపోద్ది అండ్ దానిలో చాలా టేస్టీగా కూడా అనిపిస్తుంది. కాకపోతే సాకేత్కి ఇంకా పచ్చని చేస్తున్నాం అండి, అంటే వాడికి ఏం నాన్ వెజ్ పెట్టట్లేదు, not even egg egg కూడా పెట్టట్లేదు.
సో వాడికి పీనట్ బటర్ కానీ ఏమన్నా వేసి పెట్టేద్దాము అని అనుకున్నా, అదే చెప్పాను. అడిగితే వాడు ఓకే నేను పీనట్ బటర్తో చపాతీ తినేస్తా అన్నాడు. సో ఇదిగోండి ఎగ్స్ అనమాట. అండ్ ఎగ్స్ మాయి ఇట్లాగా నా ఆరెంజ్ కలర్లో ఉంటాయి, వైట్ ఎగ్స్ కాకుండా. ఇవి ఒక చికెన్ షాప్ ఉంటుందండి, అక్కడ వాళ్ళు తెస్తారనమాట ఫామ్ నుంచి. సో అందుకని ఆ ఎగ్స్ తెచ్చుకుంటూ ఉంటాము. మా ఇంట్లో బేసిక్గా ఎగ్స్ కన్జంప్షన్ చాలా ఎక్కువ ఉంటుంది, డైలీ బాయిల్డ్ ఎగ్ లాంటివి తింటూ ఉంటాము. బట్ ఇప్పుడు సాకేత్ కోసం అని చెప్పి నేను ఎక్కువ తీసుకురావట్లేదు. జస్ట్ మామయ్య గారికి, సౌమిత్కి, ఇంకా మా వారు తింటా అంటే ఆయనకి, సాకేత్కి తోడుగా నేను కూడా తినద్దు అని అనుకున్నాను అనమాట. అందుకని మేమిద్దరం అయితే మానేస్తున్నాము. సాకేత్ పాపం బాగానే అంటే అందరూ తింటున్నారు నాకు కావాలి అట్లా ఏమీ అనడు, చాలా ఏమంటారు కంట్రోల్గా ఉంటాడన్నమాట. నాకు ఒక్కొక్కసారి అదే ఆశ్చర్యం వేస్తుంది, నేనే ఒక్కొక్కసారి ఆగలేను. కొన్ని ఇప్పుడు మామిడి పండు చూసాను అనుకోండి, నీకు మొహం మీద పింపుల్స్ వస్తున్నాయి, సెగ్గడ్లు వస్తున్నాయి అన్నా సరే నేను ఆగలేను, కంట్రోల్ చేసుకోలేను, తినేస్తాను. బట్ సాకేత్ చాలా కంట్రోల్గా ఉంటున్నాడండి. ఇది వద్దు నాన్న అని అంటే ఓకే అమ్మా అని చెప్పి చాలా కంట్రోల్గా ఉంటున్నాడు అనమాట. నాకే ముచ్చటేస్తుంది అని చూస్తుంటే your very strong boy అని చెప్తున్నా అనమాట. అందుకనే అండ్ వాడు కొంచెం ఏమీ అనుకో కొంచెం అట్లా ఫీల్ అవ్వకుండా నేను ఒక్కడనే తినట్లేదు అట్లా ఏం అనుకోకుండా నేను కూడా మానేసాను అనమాట. నేను త్యాగరాజులాగా నేనే మానాను అని అనుకుంటే మా వారు కూడా త్యాగరాజులాగా ఆయన కూడా నో సాకేత్ తినేంత వరకు నేను కూడా తినను అని చెప్పి ఆయన కూడా మానేస్తా అంటున్నారు. బట్ ఈరోజు మాత్రం అందరం ఎగ్ కర్రీతో చపాతి తినేసి రేపటి నుంచి మానేద్దాంలే అని అనుకున్నాము. యాక్చువల్గా హాస్పిటల్లో డాక్టర్ గారిని అడిగితే ఇలాగా నాన్ వెజ్ పెట్టచ్చా అండి, ఇలాగా ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఏమన్నా ఉన్నాయా, పచ్చం చేయాలా, ఎన్ని రోజులు అది ఇది అని అడిగితే ఆయన ఏమీ వద్దని చెప్పారన్నమాట. పర్వాలేదు అన్నీ తినేసేయచ్చు, ఇంజెక్షన్స్ ఇస్తున్నాం కదా అని అన్నారు, ఏం ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఏం లేవు అని అన్నారు. బట్ చాలామంది అయితే మాత్రం పెట్టొద్దు అనే చెప్పారన్నమాట. సో ఎందుకైనా మంచిది, ఎందుకు రిస్క్ చేయాలి, కొద్ది రోజులు పెట్టకుండా ఉంటేనే బెటర్ కదా, తినడం మానేద్దాం కొద్ది రోజులు నాన్ వెజ్ అని చెప్పి నేను ఇంకా అదే అనుకున్నాను అనమాట. ఇంకా మా వారు కూడా అదే అన్నారు, ఓకే వాడికి పెట్టద్దు కొద్ది రోజులు అని చెప్పి. ఇంకా నేను ప్రతిసారి ఇల్లంతా మెస్సీ మెస్సీగా ఉంటుంది, నేను వచ్చేసరికి చాలా కష్టం అవుతుంది అలా అని చెప్తున్నాను కదా. మా వారు ఇంక ఈసారి ఇల్లంతా మాత్రం చాలా నీట్గా పెట్టారనమాట. ఎక్కువ ఏం మెస్సీ చేయలేదు, అంటే కొద్దిగా చేశారులేండి, బట్ ఆ మాత్రం అయితే ఉంటుంది కదా మినిమమ్. మిగతాదంతా మాత్రం ఎక్కడెక్కడ సర్దడానికి అయితే ట్రై చేశారు. నాకు చూసి అదే హ్యాపీ అనిపించింది అనమాట, మొత్తం ఇల్లంతా నీట్గా పెట్టారా నా కోసం అని చెప్పి. అంటే వాళ్ళు చేసే ఆ చిన్న చిన్న పనుల్లోనే వాళ్ళు మన పైన చూపించే ప్రేమ తెలుస్తూ ఉంటుంది కదా, సో అలాగా చూసి హ్యాపీ అనిపించింది అనమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ కూరగాయల కోసం వచ్చేసాము. ఇంకా తెలుసు కదండి, మనం వచ్చిన తర్వాత మన డ్యూటీలు అన్నీ స్టార్ట్ అవుతాయి. సో అందుకని ఇక్కడ మార్కెట్కి వచ్చామన్నమాట. అన్ని రకాల వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ తీసుకుంటాం. ఫ్రూట్స్ ఇక్కడ కన్నా కూరగాయలే ఎక్కువ తీసుకుంటూ ఉంటా, కూరగాయలు, ఆకుకూరలు లాంటివన్నీను. అండ్ కొన్ని తినకూడనివి కూడా ఉన్నాయి కూరగాయల్లో కూడా, అంటే వంకాయలు, బంగాళదుంపలు, చామదుంపలు, కంద, అంటే ఇట్లాంటివన్నీ తినకుండా ఉండడం బెటర్ అంట. అవి కొంచెం ఇచ్చినెస్ని క్రియేట్ చేస్తాయి అని అంటున్నారు. సో I don't know ఎంతవరకు నిజమో అది తెలియదు కానీ, బట్ నేను అవి ఏమీ తీసుకోలేదు. వాడికి ఏవైతే వద్దు అని చెప్పారో అవి ఏవి నేను తీసుకోదలుచుకోలేదు. అందుకని మంచిగా ఆకుకూరలు ఇట్లాంటివన్నీ తీసుకున్నా. అండ్ అలాగే మనం ఇయర్ రింగ్స్ కొనకుండా రావడం అనేది జరగదు కదండి. ఈ క్యూట్ ఇయర్ రింగ్స్ భలే బాగా అనిపించింది. పైన స్టోన్ వచ్చి కింద ఇలాగ ఒక పర్ల్ హ్యాంగ్ అవుతున్నట్లుగా ఉందన్నమాట. సో చూసి క్యూట్గా అనిపించింది. టెన్ రూపీస్ అని అంటే ఓకే అని తీసేసుకున్నాను. ఇలాంటి టెన్ రూపీస్ స్టఫ్ అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తాయో నాకు. మా వారు వచ్చిన ప్రతిసారి అంటుంటారన్నమాట, కూరగాయలు కొనడానికి వచ్చావా, జ్యువెలరీ కొనడానికి వచ్చావా అని అంటూ ఉంటారు. ఇంకా అన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసాము. అండ్ ఇదిగోండి ఇయర్ రింగ్స్ పెట్టుకొని చూస్తే బాగా అనిపించింది. టెన్ రూపీస్కి భలే క్యూట్గా ఉన్నాయి అని అనిపించింది. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.